కేంద్ర ప్రభుత్వంలో ఉన్నత హోదాలో ఉన్న ఓ అధికారి ఇంట్లో మరణాలు మిస్టరీగా మారాయి. ఆయనతో పాటు తల్లి, సోదరి అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. కేరళలో జరిగిన ఈ ఘటన సంచలనంగా మారింది. మనీష్ విజయ్ కొచ్చిలో సెంట్రల్ ఎక్సైజ్ అండ్ జీఎస్టీ విభాగంలో అడిషనల్ కమిషనర్గా పనిచేస్తున్నారు. ఇటీవలే ఆఫీస్కు నాలుగు రోజులు సెలవులు పెట్టారు. అవి పూర్తయిన తరువాత కూడా ఆయన తిరిగి విధుల్లోకి రాలేదు. దాంతో మనీష్ను కలిసేందుకు స్నేహితులు ఎర్నాకుళం జిల్లాలోని అతని క్వార్టర్స్కు వెళ్లి చూశారు. కానీ అక్కడికి వెళ్లగానే దుర్వాసన రావటంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి తలుపులు తీయగా మనీష్ ఒక గదిలో, ఆయన సోదరి శాలిని మరో గదిలో ఉరికి వేలాడుతూ కనిపించారు. వారి తల్లి వేరే గదిలో మంచంపై నిర్జీవంగా కనిపించింది. ఆ మృతదేహాన్ని తెల్లని వస్త్రంలో చుట్టి పూలు చల్లినట్లుగా ఉంది. పక్కనే వీరు ముగ్గురు దిగిన ఫోటో ఉంది. దీంతో ఈ ఘటన అనుమానాలకు దారితీసింది. ఆమె ముందే చనిపోయి ఉండవచ్చునని, లేకపోతే ముందే చంపేసి వీరు ఆత్మహత్యకు పాల్పడి ఉండవచ్చునని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. కొద్ది రోజుల క్రితమే వారు మృతి చెందినట్లు కొచ్చి పోలీస్ కమిషనర్ మీడియాకు వెల్లడించారు. ఫోరెన్సిక్ పరీక్ష తర్వాత ఈ మరణాలకు గల కారణాలు తెలుస్తాయన్నారు. అలాగే ఒక గదిలో డైరీని గుర్తించారు. విదేశాల్లో ఉన్న సోదరికి తమ మరణం గురించి సమాచారం ఇవ్వాలని, ఇంట్లో ఉన్న అన్ని పత్రాలను ఆమెకు అందించాలని కేరళ పోలీసులను ఉద్దేశించి అందులో ఉంది. మనీష్ కుటుంబం స్వరాష్ట్రం జార్ఖండ్. ఆయన గతంలో కోళికోడ్ ఎయిర్పోర్ట్లో కస్టమ్స్ విభాగంలో పనిచేశారు. తరువాత సెంట్రల్ ఎక్సైజ్ అండ్ జీఎస్టీ విభాగానికి బదిలీ అయ్యారు. కొద్ది నెలల నుంచి ఆయనతో పాటు తల్లి, సోదరి కూడా ఉంటున్నారు. ఇక Shalini Jharkhand public services commission పరీక్షల్లో తొలి ర్యాంక్ సాధించారు. ఆ పరీక్షల్లో జరిగిన అవకతవకలకు సంబంధించి కేసును సిబిఐ విచారిస్తోంది. ఈ కేసులో ఆమె నిందితురాలుగా ఉన్నారు. దీంతో మనస్తాపానికి గురై వీరి కుటుంబం ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చునని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇటీవలే మనీష్ లీవ్ పెట్టింది కూడా ఆ లీగల్ కేసు పనిమీదే అని తెలుస్తోంది. విదేశాల్లో ఉన్న మరో సోదరి ఇండియాకు వచ్చాక వీరి మృతదేహాలకు పోస్టుమార్టం నిర్వహిస్తామని పోలీసులు చెబుతున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఈ ముగ్గురి మృతిపై దర్యాప్తు చేపట్టారు.